హాయ్ అండి, welcome to my channel. మన రాయలసీమ వాళ్ళకు ఎంతో ఇష్టమైన vadalu chicken కాంబినేషన్ సూపర్గా ఉంటుంది కదండి. ఈరోజు వడల్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాము. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? రెసిపీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక బౌల్ తీసుకొని అందులోకి నేను ఇక్కడ ఒకటిన్నర గ్లాస్ అలసంద పప్పును తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని కనీసం ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానబెట్టుకోవాలి. మీకు అంత టైం లేదనుకుంటే కనీసం టూ అవర్స్ అన్నా నానబెట్టుకోవాలి. పప్పు బాగా నానినప్పుడే vadalu పర్ఫెక్ట్గా వస్తాయి. ఫోర్ అవర్స్ తర్వాత మూత తీసి అందులోని వాటర్ అన్నీ వంచేసి తేమ లేకుండా వడగట్టుకోవాలి. ఈ నీళ్ళన్నీ వడిచేలోపు మనం ఒక చిన్న రోల్ తీసుకొని అందులోకి అల్లం, పచ్చిమిర్చి, ఆనియన్ వేసి కచ్చాపచ్చాగా దంచుకుందాము. పప్పుతో పాటు ఇవి మిక్సీకి వేస్తే స్మూత్గా మెదిగి vadalu అంత టేస్టీగా రావు. ఇలా కచ్చాపచ్చాగా దంచుకొని పిండిలో కలుపుకోవడం వల్ల vadalu చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని పిండిని ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి నానబెట్టిన పప్పును వేసుకొని మూత పెట్టి మరీ స్మూత్గా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగానే గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ అస్సలు వేయకూడదండి, అందులో ఉండే తేమే మనకు సరిపోతుంది. చూడండి, ఈ విధంగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవడం వల్ల vadalu క్రిస్పీగా వస్తాయి. ఈ మిక్స్ని అంతటిని ఒక బౌల్లోకి తీసుకొని మిగతా పప్పును అంతటిని కూడా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ పేస్ట్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసి కలుపుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి పేస్టు ఇలా దంచుకొని వేసుకోవడం వల్ల మనం రోట్లో ఎలా అయితే రుబ్బుకొని vadalu చేసుకుంటామో అంతే పర్ఫెక్ట్గా క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీరను ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, వాటర్ అయితే అస్సలు యాడ్ చేయకూడదు. చూడండి, ఒక ముద్దలాగా తీసుకొని వడలాగా వేస్తే చూడు పర్ఫెక్ట్గా వచ్చింది. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇలా vadalu వేసుకోవాలి. చూడండి, ఒక పాలిథిన్ పేపర్ తీసుకొని దానిపైన తేమ చేసుకొని ఇలా వడలాగా వేసుకోవాలి. వాటర్తో తేమ చేసుకోవడం వల్ల చేతికి అంటుకోకుండా వేసేటప్పుడు vadalu ఈజీగా వేయచ్చు. ఒకవైపు కాలాక రెండో వైపు ఫ్లిప్ చేసుకొని ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే vadalu రెడీ అయ్యాయి.
ఈ వడలకి చట్నీ కన్నా chicken కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. మా రాయలసీమ వాళ్ళకైతే ఇది బాగా తెలుసు. చూడండి, మిగతా పిండిని అంతటిని ఇలాగే వడల్లాగా వేసుకొని ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే vadalu రెడీ అయ్యాయి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చాయి. మీరు కూడా చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటను కొట్టడం వల్ల నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ మీకే ఫస్ట్ వస్తాయి.